దానికి గల కారణాలేంటి ఏంటి అనేది ఒకసారి మీ అందరికీ చూపెడతా, ఒకసారి మీరే చూడాలి. రైట్, ఇది ఎవరి పత్రిక ఒకసారి మీరు మళ్ళా చూడుర్రి. మళ్ళా నిజాలేంది అబద్ధాలేంది రాష్ట్ర ముఖ్యమంత్రి తెలవాలి, మళ్ళీ ఎఫ్ఐఆర్లు నమోదు చేసే పోలీసు వ్యవస్థకు కూడా తెలవాలి. ఇది ప్రజాస్వామ్య దేశం, ఇక్కడ ప్రశ్నించే గొంతుకలకు హక్కు ఉంటుంది, ఇక్కడ స్వేచ్ఛ ఉంటుంది, ఇక్కడ రాజ్యాంగం పరిధిలో మాత్రమే పరిపాలన జరగాలి. హద్దులు మీరి పరిపాలన జరిగితే అది ఆకతాయిల చేతిలోకి వెళ్ళిపోతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర పోలీసు వ్యవస్థ మీద ఉంటుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఇప్పుడు నేను చదవబోయే పత్రికలు రాష్ట్ర ప్రభుత్వానికి భజన చేసే పత్రికలు అన్ని గంటా పదంగా చెప్తా. ఎవడైనా ఎక్కడికైనా చర్చకు వచ్చినా సరే వాస్తవాలు ఏంది అనేది కూడా నేను తెలంగాణ ప్రజా ప్రజల ముందు పెడుతున్నా. నిజాలేందో మీరే గుర్తుపెట్టుకోర్రి, వాస్తవాలేందో మీరే చెప్పండి, అవాస్తవాలేందో కూడా మీరే తెలియజేయాల్సిన బాధ్యత ఉంటుంది. రైట్, నేనేం చెప్తున్నా అంటే ఇది వెలుగు పేపరు. ఎవరిది? Congress party M L A paper. Congress party M L A అంటే మరి ఇప్పుడు ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ కోసం మీడియా ఛానల్ పనిచేస్తుందా, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పనిచేస్తుందా? ఒకవేళ ఇది వ్యాపారం అని చెప్తే వ్యాపారమే కదా ఇది. ఇందులో పనిచేసే వాళ్ళు ఈ వ్యవస్థ అంతా జర్నలిజం అని పేరు చెప్తే మాత్రం తెలంగాణ ప్రజలు అంగీకరించరు, అంగీకరించబోరు. గుర్తుపెట్టుకోవాలి, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే పేపర్. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇది తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, తెలంగాణ భౌగోళికంగా, ఆర్థికంగా, లేకపోతే తెలంగాణ మరొకసారి పునర్నిర్మాణమో బంగారు తెలంగాణ కావడానికి అందులో కీలక పాత్ర పోషించే పేపర్ కాదు, ఇది భజన పేపర్ అని గుర్తుపెట్టుకోరి. అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే పేపర్. నేను క్లియర్ కట్గా చెప్తున్నా, ఈ పేపర్లో ఒక అంశం వచ్చింది. ఈ అంశాన్ని మీరు మళ్ళొకసారి క్లియర్ కట్గా ఒకసారి అందరు చదువుర్రి. రెండే అక్షరాలు ఉంటాయి. ఒకసారి నేను చదువుతున్నా, ఒకసారి మీరు అందరు చూడు. రాడు ఏమున్నది? ఫేక్ న్యూస్ పై సీఎం సీరియస్. ఫేక్ న్యూస్ పై సీఎం ఏమన్నాడు అంటే సీరియస్ అవుతున్నాడు. ఫేక్ న్యూస్ ఎవరు క్రియేట్ చేస్తారు? ఫేక్ న్యూస్ క్రియేట్ చేసేవారు ఎవరు? ఫేక్ న్యూస్ ఎందుకు క్రియేట్ చేయాల్సి వస్తుంది? ఫేక్ న్యూస్ వల్ల ప్రయోజనం పొందేది ఎవరు? జర్నలిజానికైతే సంబంధం లేదు, జర్నలిజం అలాంటి పనులు చేయదు, మనకు సంబంధం లేని విషయం. మరి ఎవరు క్రియేట్ చేస్తారు ఈ ఫేక్ ఫేక్ న్యూస్ అనేది? రాజకీయ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, ఆ పార్టీలకు సంబంధించిన నేతల ఆదేశాల అనుసారం మాత్రమే ఈ ఫేక్ న్యూస్ అనేది క్రియేట్ చేయబడుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ స్టేట్మెంట్ ఇచ్చే ముందు పాపం ముఖ్యమంత్రి గారు వెనక ముందు ఆలోచించారో లేదో తెలియదు, కానీ నేనైతే బాగా ఆలోచించిన. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోర్రి. ఈ ఫేక్ న్యూస్ పంచాయతీకి సంబంధించి క్లియర్ కట్గా మీకు ఒకసారి చెప్తా. ఆ కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద అడ్డగోలుగా సోషల్ మీడియాలో రాస్తా ఉంటే అతను వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేస్తే, ఈ ఫిర్యాదుతోని వీళ్ళు ఏం చేసిళ్ళు, సోదాలు స్టార్ట్ చేస్తే ఆ సోదాల ఆధారంతో ఎవరు చేసిర్రో వాళ్ళ మీద క్లియర్ కట్గా కూడా ఒక అంశం వచ్చింది. అంటే ఫేక్ న్యూస్ ఎవరు క్రియేట్ చేసిళ్ళు అనేది నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశానికి సంబంధించిన హోంమంత్రి అమిత్ షా వీడియోను ఎవరు ఫేక్ వీడియో తయారు చేసిర్రు అనేది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. అమిత్ షాకు సంబంధించి చర్యలు ఎక్కడి నుండి తీసుకున్నారు, ఢిల్లీ నుండి వచ్చిన పోలీసులు ఏం సమాన్లు ఇచ్చిళ్ళు, వాళ్ళకి ఎలాంటి నోటీసులు ఇచ్చిళ్ళు, ఇచ్చిన తర్వాత వాళ్ళని అరెస్టు చేయొద్దని ఎందుకు చెప్పిళ్ళు, అది మా పరిధిలో లేదు సోషల్ మీడియా అని చెప్పింది ఎవరు, మరి ఫేక్ న్యూస్ క్రియేట్ చేసింది ఎవరు? నెంబర్ టూ అయిపోయింది. ఇప్పుడు సార్ చెప్పిన ముచ్చట మీద నేను మాట్లాడాలి, చాలా ఇంపార్టెంట్ విషయం. నేను నిజంగా లైవ్కు రాకపోదును, తీవ్రమైన సమస్య వల్ల నేను బయట ఉందాం అనుకున్నా, కానీ రావాల్సి వచ్చింది. నేను చెప్తున్నా కదా, నీ ఫేక్ న్యూస్ మీద చాలా సీరియస్ కావాల్సింది నువ్వు కాదు, మేము. ఈ ఫేక్ జర్నలిజాన్ని పట్టుకుని ఫేక్ పిఆర్ స్టంట్లతోని ఫేక్ వార్తలతోని యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డల మీద అక్రమ కేసులు బనాయించి జరిగింది జరిగినట్టుగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేదెవరు? జర్నలిస్టు సోదరులు, సోషల్ మీడియా. అంటే సోషల్ మీడియాలో కొన్ని చోట్ల హద్దులు దాటొచ్చు, దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తా, ఓకేనా? కానీ ఈ ఫేక్ న్యూస్ మీద ఎవరు సీరియస్ కావాలి? సీఎం కాదు సీరియస్ కావాల్సింది. ఫస్ట్ జర్నలిజానికి మంచి చేయాలి. ఈ జర్నలిజాన్ని వడపోత కార్యక్రమం చేసి ఈ జర్నలిజంలో అసలు సిసలైన వార్తలు ఏంటో తెలియజేసే ప్రయత్నంలో వాస్తవాలను శాటిలైట్ ఛానళ్లలో లోగోల గురించి, ఆర్టీసీ లోగోల గురించి చాలా శాటిలైట్ ఛానళ్లలో వాళ్ళు ప్రచురించిన వాటన్నింటినీ కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అయినా కూడా వాళ్ళ మీద ఎందుకు కేసులు బనాయించిలో ఇప్పటి వరకు కూడా అర్థం కాని పరిస్థితికి పాపం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పలేకపోయారు. రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ ఏంటంటే, ఫేక్ న్యూస్ అంటే తెలంగాణలో కరెంటు పోతుందని రాష్ట్రం అనుకో, కరెంట్ ఎక్కడ పోయింది, ఎన్ని గంటలకు పోయింది, ఆధారాలు ఉన్నాయా, ఆ న్యూస్ ఎట్లా స్ప్రెడ్ చేస్తావు అని చెప్తాడు. మరి ఇదే ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెడితే ఏ ఏ దేన్ని బేస్ చేసుకొని మాట్లాడిండు అనేది కూడా మనం పరిగణనలోకి తీసుకోవాల్సి వస్తుంది. దేని ఆధారితంగా మరి ముఖ్యమంత్రి మంత్రులు మాట్లాడితే ఫేక్ న్యూస్ అని తెలిసిన తర్వాత దాని మీద మేము కనుక ఎంక్వైరీ చేయదలుచుకుంటే ఎట్లా అనేది తెలంగాణ సమాజానికి ఉన్న ప్రశ్న. పాపం దీని గురించి రేవంత్ రెడ్డి గారు క్లారిటీ ఇస్తారేమోనని నేను అడుగుతా ఉన్నా. రైట్, ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు, ఈయన మాట్లాడడానికి కారణం ఏంటి, ఈ అంశం, ఈ హెడ్లైన్ ఎందుకు తెలంగాణ ప్రజల ముందుకు వచ్చింది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. దీనికి చాలా క్లా అంశాలు ఉన్నాయి. రాష్ట్ర సర్కార్ను బదనాం చేస్తే సహించబోమని వార్నింగ్. ఏమన్నారు మీరు మళ్ళీ చెప్పాలి, నేను మళ్ళీ చదువుతా, రెడ్ లైన్తోనున్నది ఇది, రక్తపు సుక్కలతోనే రాసిర్రు అనుకుందాం మనం. ఏమని? రాష్ట్ర సర్కార్ను బదనాం చేస్తే సహించబోమని వార్నింగ్. రాష్ట్ర ప్రభుత్వం మంచిగా చేస్తే మనకేం సమస్య? ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు వంద రోజులలో నెరవేర్చాలి, నెరవేర్చలేదు, అది చెప్పడం తప్పైతుంది, అంతేనా? మీ రాష్ట్ర సర్కార్ను బదనాం చేయడం? త్రాగునీరుకు సమస్య ఉంది అని బిందెలతోని వాళ్ళు అల్లాడిపోతా ఉంటే ఆ సమస్యను చెప్తే అది బదనాం అవుతుంది. ఊళ్ళో కరెంటు నాలుగైదు గంటలు పోతుంది, దాని గురించి చెప్తే అది బదనాం అయిపోతుంది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్తను షేర్ చేస్తే అది బదనాం అయిపోతుంది. అక్రమ కేసులు బనాయిస్తే అవి అక్రమ కేసులు అని తెలిసినా కూడా దాని మీద ఎంక్వైరీ చేసినా కూడా అది దాని గురించి చెప్తే బదనాం అయిపోతుంది. దాడులు జరుగుతున్నాయని చెప్తే దాని గురించి బదనాం అయిపోతుంది. కానీ రియాలిటీ ఏంటిదయ్యా?
రాష్ట్ర సర్కారుకు సంబంధించి పగబట్టుకొని బదనాం చేయాల్సిన అవసరం అయితే నాకు లేదు, ఈ తెలంగాణలో ఎవరికీ లేదు. నువ్వు మంచి చేస్తే జయహో రేవంత్ రెడ్డి అంటారు, కానీ నేను బదనాం చేసే ఆలోచన ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు లేదు. ఎందుకంటే నువ్వు పెద్ద నీకు నువ్వే ఎక్కువ ఊహించుకుంటున్నావు, నాకు తెలిసినంత వరకు అతిగా ఊహించుకుంటున్నావు, అంత సీన్ లేదనేది అందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి సర్కార్ను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పనిగట్టుకుని దాన్ని విమర్శలు చేయాల్సిన అవసరం ఈ తెలంగాణలో ఎవరికీ లేదు. మీరిచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, మీరు చెప్పిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేస్తే సరిపోతుంది మాకు. మీరు ఇచ్చిన ఏదైతే వంద రోజులలో ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలని చెప్పారు చూడండి, అది అమలు చేస్తే సరిపోతుంది మాకు. దానితో పాటుగా పరిపాలన అనేది ప్రశ్నించే గొంతుకగా ఉండ, మేము విమర్శించినాం కాబట్టి ప్రశ్నించే గొంతుకలం. మీ పరిపాలన అనేది ప్రజలకు చాలా ఆరోగ్యకరమైన వాతావరణంలో మీ యొక్క సంక్షేమ పథకాలను అందిస్తే మీ సర్కార్ని ఎవరు బదనాం చేస్తారు? నేనే మాట్లాడతా వాళ్ళ గురించి రేపు. ఇగో పలానా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మంచి పని చేసినా కూడా మా వీళ్ళు విమర్శిస్తున్నారు, ఇది తప్పు అని చెప్తాం. మరి ఇంత బాధ ఎందుకు వచ్చింది అంటే రాష్ట్ర సర్కార్ కేవలం వంద రోజులే అధికారంలోకి వచ్చిన నూట యాభై రోజులలో భయంకరమైన వ్యతిరేకతను మూటగట్టుకున్నది. ఇప్పుడు ఆ వ్యతిరేకతను ఏ కోణంలో కూడా మనం సర్ది చేసుకోవాలన్నా కూడా పాసిబుల్ కావట్లేదు. సో దాంట్లో భాగంగా ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏంది, ఎక్కడ ఏది జరిగినా కూడా ఫోన్ తీసిర్రా, ఇగో పలానా హైదరాబాద్లో ఈ సంఘటన చోటు చోటు చేసుకుంది, పలానా నల్గొండలో ఈ సంఘటన చోటు చేసుకుంది, పలానా ఆదిలాబాద్, పలానా నిజామాబాద్, పలానా ఖమ్మం, పలానా వరంగల్, పలానా కరీంనగర్ అంటూ ఎక్కడికక్కడ వీడియోలు తీస్తూ దాన్ని సోషల్ మీడియాలో ఇప్పుడున్న యువత అప్లోడ్ చేస్తుంది. దేనికోసం? నాకు ఇక్కడ అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని చెప్పింది. నిన్న ఒక తల్లి, మీరందరూ చూసిర్రు, నాగోలు పరిసర ప్రాంతాల్లో అంటే ఎల్బీ నగర్ నియోజకవర్గంలో బహుశా అక్కడే అనుకుంటా, ఏంది రోడ్డు బాగోలేకపోవడంతో నీళ్ళన్నీ నిలిచిపోవడంతో తన పిల్లలతోని స్కూటీ మీద వెళ్తా ఉంటే స్కిడ్ అయ్యి అందులో పడడం వల్ల, ఆ గుంత ఉండడం వల్ల పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది అంటే తన పిల్లలకు గాయాలైపోయిన పరిస్థితి కనబడ్డది. గాయాలైన పరిస్థితి ఏం జరిగింది? గాయాలైన తర్వాత గాయాలైన తర్వాత ఇక సహించేది లేక తల్లికి కోపం వచ్చింది, ఉగ్రరూపం దాల్చింది. ఆ నీళ్లల్లో కూర్చొని ఇది బాగు చేస్తారా లేదా, బాగు చేస్తారా లేదా అని చెప్పేసి ఏం చేసింది, అక్కడ భీష్మించుకొని కూర్చున్నది. కూర్చున్న తర్వాత ఏం జరిగింది, ఇక కూర్చున్న తర్వాత ఎట్టి పరిస్థితులలో ఏం చేయడానికి లేదు. సర్కారు దిగి వచ్చింది, ముఖ్యమంత్రి దిగి వచ్చిండు, దాన్ని సాయంత్రం వరకు క్లియర్ చేసింది. ఇగో ఇలాంటి సమస్యలను కూడా పోస్టు చేయకూడదు. సో ముఖ్యమంత్రి గారికి సంబంధించిన ఈ అంశాలు ఎట్లున్నాయి అనేది మీకు చెప్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే వాస్తవాల కోణం అన్నీ కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి మీ అందరికీ కనబడుతుంది. ఓకేనా? దాని తర్వాత ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? తప్పుడు ప్రచారం చేసే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు చేశారు. నేను ఒకటి చెప్తున్నా, రేవంత్ రెడ్డికో కాంగ్రెస్ ప్రభుత్వానికో కాంగ్రెస్ మంత్రులకో కాంగ్రెస్ ఎమ్మెల్యేకో గిట్టు పంచాయతీ లేదు, భూము తగాదాలు లేవు, ఇండ్ల పంచాయతీ లేదు, ఏంది పొత్తుల వ్యాపారాల పంచాయతీ లేవు. సో అల్టిమేట్గా ఏం జరుగుతుంది? వ్యక్తిగత కక్ష అనేది ఇక్కడ ఎవరికీ లేదు. వాస్తవం ఏంది అంటే ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఇప్పుడు నాకు తెలంగాణ ఉద్యమంలో అన్యాయం జరిగింది, బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నించిన. తెలంగాణ ప్రాంత బిడ్డలకు అన్యాయం జరుగుతున్నది, ఇప్పుడు ప్రశ్నిస్తున్నా. అంటే అర్థమవుతున్నదా? ఎక్కడ అన్యాయం జరిగిపోయిన తర్వాత ఉద్యమకారులను పట్టించుకోలే, లాఠీ దెబ్బలతోని రకరకాలుగా రకరకాలుగా ఇప్పటికీ ఒక తరం ఆగమైపోయింది. దాని తర్వాత కేసులతోని మరికొంతమంది ఒంటి మీద గాయాలతోని ఇంకొంతమంది కూడా వారి యొక్క జీవితాలను తృణప్రాయంగా ఈ తెలంగాణ రాష్ట్రం కోసం త్యాగం చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం వంద రోజులలో ఎవరు అడగలే, అన్నా వంద రోజులలో మీరు ఆరు గ్యారంటీలు ఇవ్వండి, వాటిని ఖచ్చితంగా పదమూడు అంశాలను ఏవైతే ఉన్నాయో వాటిని వంద రోజులలో అమలు చేయమని ఈ తెలంగాణ ప్రజలు ఏ ఒక్కరూ కూడా బాంచననో లేకపోతే రిక్వెస్టో లేకపోతే బతిలాడో భామాడో ఎవరు అడగలే. కానీ ఎవరు చేసిర్రు ఇది? మీ అంతటా మీరే మీరు మేనిఫెస్టో పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు అంత జరుగుతుంది కదా, దాని గురించి మాట్లాడతారు. ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ గురించి ప్రశ్నిస్తారు. రేవంత్ రెడ్డి ఎప్పుడో ఒక మాట అంటాడు, ప్రకృతి దానికి సమాధానం ఖచ్చితంగా చెప్తుంది, మనం సమాధానం చెప్పకపోయినా ప్రకృతి సమాధానం చెప్తుంది అంటూ నా బిడ్డ పెళ్లి రోజు నన్ను అరెస్ట్ చేశారు, ఈ రోజు కేసీఆర్ బిడ్డ జైల్లో ఉన్నది అని చెప్పిండు. ఎగ్జాక్ట్. నేను సరే నువ్వు ఏం చేసినావు, ఏం కథ, తప్పు చేసినావు లేదా ఈ యావత్తు తెలంగాణ సమాజానికి తెలుసు. దాంతో పాటుగా రకరకాల కేసులందరికీ కూడా మాపై అయినాయి. అప్పుడు ప్రశ్నించే గొంతుకలు అందరి మీద అయినాయి. నాడు విపక్షం నేడు విపక్షం. ఒక వ్యక్తి వ్యక్తిగత ఎజెండాతో వస్తే అది ఫేక్ న్యూస్ అవుతుంది. ఒక వ్యక్తి ప్రజల కోసం వస్తే అది ప్రజల ఎజెండా అవుతుంది. ఒక వ్యక్తి మీ యొక్క నినాదం వెనుక ఏ యొక్క మర్మం ఉందో మాకు తెలియదు, కానీ మా నినాదం వెనుక స్పష్టమైన ఏంది ఎజెండా ఉంది. తెలంగాణ ప్రజల యొక్క రక్షణే మాకు శ్రీరామ రక్ష. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏదైనా సమస్య లేదు అని చెప్తే ఇప్పటికిప్పుడు ఈ వైఆర్టీవీ క్లోజ్ చేసి నీ ఇంటి మొఖాన పోయి ఆ వంద రోజుల ఉపాధి హామీ కూలి పని చేసుకుంటూ హ్యాపీగా బతుకుతా. లేదు అంటావా హైదరాబాద్ గడ్డ మీద ఏదో ఒక పని చేసుకుంటా బతుకుతా. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు సమస్యలు లేవు. ఈ ప్రాంతమంతా సస్యశ్యామలంతోని, తెలంగాణ ప్రాంత ప్రజలంతా కూడా ఆయుర ఆరోగ్యాలతోని, సుఖ సంతోషాలతోని, ఆర్థిక వనరులతోని, అద్భుతమైన పంటల లావాదేవీలతోని ఉన్నారు అని చెప్పు, యాక్సెప్ట్ చేస్తా. మరి ఉన్నారా? కళ్ళ ముందు కనిపించే యథార్థ సంఘటనలు. వడ్లు ఇప్పుడు ఏడున్నాయి? కళ్ళాల దగ్గరనే. మరోవైపు మరోవైపు రైతులు ఏం చేస్తున్నారు?
మరోవైపు రైతులు ఏం చేస్తున్నారు? రైతన్నలు విత్తనాల కోసం క్యూ కడుతున్నారు. ఇది నిజమా కాదా? ఇది నేను అడిగే విషయం ఏంటంటే క్లియర్ కట్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ దాచడానికి ఏమీ లేదు. నాడు విపక్షమే, నేడు విపక్షమే, రేపు విపక్షమే. నాకు ఏ వ్యక్తిగత ఎజెండా లేదు, నాకు ఏ ఎజెండా లేదు, నాకు ప్రజలే ఎజెండా, ప్రజల క్షేమమే నా ఎజెండా. నేను చెప్తున్నా కదా, తీవ్రమైన అనారోగ్యం ఉంది, వచ్చి నిలవల్లే. దేనికోసం? ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక అంశం వచ్చింది, ఫేక్ న్యూస్ అట క్రియేట్ చేస్తేనట సీఎం సార్ సీరియస్ అవుతున్నాడు అని అని నాకు పెద్ద ఆయన కాల్ చేసిండు. అయ్యా నువ్వు ఏమనుకోకు బిడ్డ, ఒక ఒక మాట చెప్తా అని చెప్పిండు. ఏంది అని నేను అడిగిన. అడిగితే ఏదో తప్పుడు న్యూస్ చెప్తే కేసు పెడతా అన్నాడు కదా, మరి వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ వాళ్ళు ఇచ్చిన వంద రోజులు అయిపోయినాయి కదా, మనం ఎన్ని కేసులు పెడదామని అడిగిండు. వావ్, వారే వా సూపర్, ఇది కదా ప్రజలలో చైతన్యం. డెబ్బై ఏళ్ళ వృద్ధుడు అడిగిన ప్రశ్న అది. ఓకే, నెంబర్ టూ, ఇంకొక ప్రశ్న కూడా అడిగిండు. ఏమని? కల్లాల దగ్గర మేము ఇప్పటికీ కల్లాలలో ఉన్నాం, కల్లాలన్నీ కూడా తలసిపోయినాయి, మొలకెత్తుతున్నాయి, మరి దీని గురించి ఇప్పటి వరకు మాట్లాడలే కానీ ఫేక్ న్యూస్ అని ఎందుకు పట్టుకున్నాడంటే భయం. న్యూస్తో ఏదైనా సాధ్యం. నేను చెప్తున్నా కదా, జర్నలిజంతో ఏదైనా సాధ్యం. అల్టిమేట్గా ముఖ్యమంత్రి వారు గతంలో ఒక మాట మాట్లాడుండే, నాకు సహచర ఎమ్మెల్యే దగ్గర, నాకు తెలిసిన నా మిత్రుడు ఎమ్మెల్యే ఉండే, ఎమ్మెల్యే దగ్గర మాట్లాడినప్పుడు మినిస్టర్ వస్తుంది కదా, మినిస్టర్ వచ్చిన తర్వాత మినిస్టర్ తీసుకుంటావా లేకపోతే ఇంకొకటి వేరే కార్పొరేషన్ తీసుకుంటావా అంటే, ఇంకా మినిస్టర్ లేముంది, కార్పొరేషన్ తీసుకుంటే నాలుగు రూపాయలు వస్తాయట కదా అన్న చరిత్ర నీది. Is it correct or not? నువ్వే చెప్పు, నాకు సంబంధం లేదు. కానీ ఇది ఒక చర్చ జరిగింది. నేనేమంటున్నానంటే ఫేక్ న్యూస్ మీద కాదు మీరు పడాల్సింది. I request ముఖ్యమంత్రి గారు, ఈ న్యూస్లు ఇవన్నీ కాదు, మీరు చేయాల్సిన బాధ్యత చాలా ఉంది. నేను ఇప్పటికీ మళ్ళీ మీకు గుర్తు చేయమన్నా గుర్తు చేస్తా. మీరు ఈ భగవద్గీత, ఈ తెలంగాణలో హిందూ ప్రజలందరూ కూడా ఆరాధ్య దైవంగా భావించే భగవద్గీతనైనా, నా ముస్లిం సోదరుల ఖురాన్ మీదనైనా, నా క్రిస్టియన్ సోదరులకు సంబంధించిన బైబిల్ మీదనైనా, ఇంకా నీకు ఏదైనా నమ్మకం ఉంటే, మొన్నటికి మొన్న నా పెద్దమ్మ తల్లి కానీ, లక్ష్మీ నరసింహస్వామి కానీ, వేములవాడ రాజన్న కానీ, రామప్పలో ఉన్న శివుడు కానీ, లేకపోతే కొమురవెల్లి మల్లన్న స్వామి కానీ, లేకపోతే ఇంకా దేవుళ్ళ మీద నువ్వు ప్రమాణం చేసినావు కదా, నేనేమంటున్నానంటే నీ ప్రమాణం ఏ విధంగా ఉంటుంది, ఎందుకు చేయాల్సి వచ్చింది అని ఆ పరిణామం ఎందుకు తీసుకొచ్చుకున్నావు అంటున్నా నేను. ఇప్పుడు నువ్వు వంద రోజులలో ఇక్కడ ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలను అమలు చేయలే, సరే ఓకే అమలు చేయలే, మరి మేము ఎన్ని కేసులు పెట్టాలి? మమ్మల్ని మోసం చేసినావు. ఎస్, మోసపోయా. నేను ఒక సామాన్యుడిగా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డగా, ఇక్కడి ఓటర్గా, ఈ భారతదేశ బిడ్డగా నేను అడుగుతున్నా, నేను మోసపోయినా, ఎన్ని కేసులు పెట్టాలి? నువ్వు సీరియస్ అయినావు, నేనెంత సీరియస్ కావాలి? నేనెంత సీరియస్ కావాలి? ఈ తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ఎంత సీరియస్ కావాలి? వాళ్ళు ఎంత ఘోరంగా ప్రశ్నించాలి? అర్థమవుతుందా నేను చెప్పేది? తెలంగాణ యాస భాషలనే చెప్తాను.
నువ్వు సీరియస్ అయినావని మీ భజన పత్రిక అల్టిమేట్గా కాంగ్రెస్ పత్రిక ఇది. ఏ నిజం నేను రాసుకొస్తా, నేనొస్తా నేనొస్తా మాట్లాడతా దీని గురించి బహిరంగంగా లైవ్ పెట్టుకుందాం. ఇది కాంగ్రెస్ పత్రిక అంట నేను. ఎందుకు అంటే దాంట్లో నేను అన్ని జిరాక్సులు తీసి పెట్టినా. రేపు పొద్దుగాల సుప్రీంకోర్టు కాదు, కోర్టు ఏ కోర్టు అయినా మంచిదే, అన్ని సబ్మిట్ చేయడానికి నేను సిద్ధమైపోయినా. దమ్మున మీరు డిలీట్ చేసినా చెప్తారు, మీరు దొంగలు నాకు తెలుసు. మొత్తం పేపర్లు అన్నీ కూడా జిరాక్స్ తీసి మంచిగా ఆన్లైన్లోకి వెళ్ళి స్క్రీన్ షాట్లు పెట్టి పెట్టిన. పదిహేను రోజులుగా దాదాపుగా నెలన్నరగా రైతులు అల్లాడిపోతా ఉంటే దాని గురించి ఒక వార్త లేదు ఇందులో. ఇది కరెక్ట్ జర్నలిజం కాదు అని నాకు తెలుసు, అయినా వాళ్ళు అట్లనే రాసుకపోతారు. ఇక ఇంకొక అంశం అన్నాడు, చూస్తూ వదిలేస్తే భవిష్యత్తులో దుష్ప్రచారం మరింత పెరుగుతుందని కామెంట్స్. ఓకే, సీఎం ఆదేశాలతో అలర్ట్ అయిన ఆఫీసర్లు, ఇప్పటికే కొందరిపైన కేసులు, విచారణ ప్రారంభించిన పోలీసులు. ఓకే, విచారించండి, ప్రారంభించండి, ఏముంటుంది అడివి ఏముంటుంది? అధికారులు కాసేపు బెదిరిస్తాడు, కాసేపు ఆడు తూడుతా అంటారు. పాపం వాళ్ళు ఏంటంటే రాజ్యం చేతిలో రాజ్యం, రాజ్యంతో రాజ్య సైనికులు ఏ విధంగా వేరే రాజ్యం మీద దాడి చేయాలన్న వ్యూహరచన ఎట్లయితుందో, ఇక్కడ అంత ఆ రాజ్యంలోనే అంతర్గత యుద్ధం మొదలైతే వాళ్ళని ఎట్లా అణిచివేయాలనుకుంటారో అక్కడ జరిగే సీన్ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో అన్నట్టు. అంతే నేను చెప్తున్నా కదా. ఇప్పటికే కొందరిపైన కేసులు, విచారణ.